అందరికీ నమస్కారం. తిరుమల భక్తులకు బిగ్ షాక్. ఆ సదుపాయం ఈ రోజుతో బంద్. ఈ విషయాలను తెలుసుకుంది వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ వల్ల చాలామందికి రీచ్ అయ్యే వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతి వైకుంఠ ద్వార దర్శనాలు నేటితో ముగియనున్నాయి. ఈరోజు అర్ధరాత్రి 12 గంటలకు అర్చకులు వైకుంఠ ద్వారాలను చూసి వేయనున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా జనవరి 10న వైకుంఠ ద్వార దర్శనాలను ప్రారంభించారు. నేటి అర్ధరాత్రి ఏకాంత సేవతో వీటిని క్లోజ్ చేస్తున్నారు. మళ్ళీ వైకుంఠ ద్వారాలు ఏడాది డిసెంబర్లో ముక్కోటి ఏకాదశికి తెరుచుకోనున్నాయి. వైకుంఠ ఏకాదశి సందర్భంగా మొత్తం 10 రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించారు. దాదాపు 6.82 లక్షల మంది భక్తులకు ఉచిత దర్శన సర్వదర్శన టోకెన్లు జారీ చేశారు. ఈ టికెట్లు జారీ చేసే సమయంలో తొక్కిసలాట జరిగి ఆరుగురు భక్తులు మృతి చెందిన సంగతి తెలిసిందే. నేటితో వైకుంఠ ద్వారాలు మూసివేయడంతో తిరుమలకు భారీ సంఖ్యలో భక్తులు వెళ్లారు. దీంతో సప్తగిరి టోల్ ప్లాజా వద్ద భారీ ట్రాఫిక్ జామ్ అయింది. ఎక్కడ చూసినా జనం ఎక్కువగా కనిపిస్తున్నారు. దర్శన సమయం కూడా పెరిగింది. శ్రీవారి దర్శనం కోసం కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, ఇవంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.